ద్వాదశ జ్యోతిర్లింగాలలో చెప్పుకోదగిన విశిష్టమైన క్షేత్రం మల్లికార్జున జ్యోతిర్లింగం. ఇది మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీశైలం అనే ప్రాంతంలో శివపార్వతులు అత్యంత శక్తిమంతులై శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానంగా కృష్ణానది ఒడ్డున ప్రసిద్ధి చెందిన జ్యోతిర్లింగంగా వెలిసింది. అంతేకాదు, ఈ పుణ్యప్రాంతంలోనే మల్లికార్జున స్వామివారితో పాటు అష్టాదశ శక్తిపీఠాలలో పేరెన్నికగన్న శక్తిపీఠంగా శ్రీ భ్రమరాంబికాదేవిని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచి ముక్తిప్రాయముకై తరించుకుంటుంటారు. అమ్మవారు ఇచ్చటనే శక్తిపీఠంగా ఎందుకు అవతరించారో స్థలపురాణంగా చెప్పబడుతుంది. పూర్వం దక్షుడు ఈ పుణ్యస్థలంలోనే దక్షయజ్ఞం చేశాడని, ఆ యజ్ఞానికి శివయ్యను ఆహ్వానించలేదని, అందుకు కోపించిన సతీదేవి తన తండ్రి అయిన దక్షుణ్ణి సకల దేవతల ముందు నిలదీయగా వారందరి ముందు శివయ్యను దక్షుడు ఘోరంగా అవమానించి నిందలు మోపాడని, ఆ మాటలు విని తట్టుకోలేక హోమాగ్నిలో దూకి మరణిస్తుంది సతీదేవి. మరణవార్తను విన్న పరమేశ్వరుడు అక్కడకు వచ్చి బీభత్సాన్ని సృష్టించి దక్షయజ్ఞాన్ని భగ్నం చేసి సతీదేవిని తన భుజాన మోపుకుని లోకమంతా తిరుగుతుండగా కాలిన తన దేహంలో నుండి అమ్మవారి పెదవి ఊడి ఈ పుణ్యస్థలంలో పడిపోయిందట. అప్పటి నుండి అమ్మ తేజస్సు శ్రీ భ్రమరాంబికా శక్తిపీఠంగా నిలవైంది. అలా మరణించిన పార్వతీదేవి దేహభాగాలు లోకమంతా 18 ముక్కలుగా పడిపోయాయి. అవియే ఇప్పుడు మనం పిలుచుకునే అష్టాదశ శక్తిపీఠాలు. అటువంటి మహాశక్తి స్వరూపిణి ప్రతిరూపంగా శ్రీ మాణిక్యాంబదేవి అమ్మవారు శ్రీ punyalingeswara swamy క్షేత్రంలో కొలువుదీరబోతుంది. కావున ప్రతి ఒక్కరూ దర్శించి అమ్మవారి ఆశీస్సులు పొందగలరని మనవి చేస్తున్నాము.